ఉద్యమంలో మీరు జైలుకు పోయిండ్రు, నెంబర్ 1. మాకు మీకు పోలికేంది, నెంబర్ 2. మా చరిత్ర ఏంది, మీ చరిత్ర ఏంది, నెంబర్ 3. నెంబర్ 4, నేను అడుగుతున్నా, నా 20 సంవత్సరాల చరిత్రలో ఒక్క దగ్గర కూడా ఒక ఆర్టీఏ కేసు, ఒక ఆర్టీఏ దరఖాస్తు పెట్టలే నేను. ఒక్క ఆర్టీఏ దరఖాస్తు పెట్టలేదు. ఒక్క కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్ దగ్గర కానీ, ఒక్క రియల్ ఎస్టేట్ దగ్గర కానీ నేను ధర్నాలు పెట్టలే. దాని వ్యతిరేక ఇక్కడ నేను స్టేట్మెంట్ కూడా ఇయ్యలే. నేను అడుగుతున్నా, ఈ గడ్డ మీద ఏ ఒక్క కాంట్రాక్టరో, ఏ ఒక్క బిల్డరో, ఏ ఒక్క వ్యాపారో ఈటల రాజేందర్ గారు నాకు ఫోన్ చేసిండు, ఈటల రాజేందర్ గారు నాకు బ్లాక్మెయిల్ చేసిండు, ఈటల రాజేందర్ గారు నాకు ఆర్టీఏ కింద దరఖాస్తు పెట్టిండని చెప్పి ఒక్కటి ప్రూవ్ చేసినా నేను ముక్కు నేలకు రాస్తా. కానీ మీరు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఒక ఆఫీసే పెట్టి ఆర్టీఏ యాక్ట్ కింద కొన్ని వేల వేల దరఖాస్తులు పెట్టినటువంటి వ్యక్తులు మీరు. దాని తర్వాత ఏం చేస్తారో మీకెరక. నేను ఆ చరిత్ర గురించి మాట్లాడుతున్నాను. మొన్నటికి మొన్న ఇక్కడ శ్రీనివాసరావు గారు ఉంటారు, చెక్ పోస్ట్ కాడ ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నారు. ఒక సర్క్యులర్ ఉన్నది, బ్రహ్మానందరెడ్డి పార్క్ చుట్టూ 2 అంతస్తుల కంటే ఎక్కువ బిల్డింగ్ కట్టడానికి వీలు లేదు అని చెప్పి ఒకటి సర్క్యులర్ ఇచ్చారు. మళ్ళీ దాన్ని వాయిలేట్ చేస్తూ 16 అంతస్తులు 20 అంతస్తులు బిల్డింగ్ కడుతున్నారు. మీరు చూసి ఉండొచ్చు. అదంతా కూడా పవిత్రమైనటువంటి జాగాగా గుర్తించి దాన్ని పొల్యూట్ చేయొద్దని చెప్పి గుర్తించి ఇచ్చిన దాంట్లో కడుతున్నారు. స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, పోతున్నామని చెప్పిండ్రు, ప్రెస్ వాళ్ళు వస్తున్నామని చెప్పిండ్రు, ఈయన పోలే. ఇవాళ మనం ఏం చేస్తున్నామో సమాజం కళ్ళు మూసుకొని చూస్తుంది అని కూడా మాత్రం పొరపాటు. అన్ని విషయాలు, జరిగేటువంటి అన్ని విషయాల పట్ల సమాజానికి సంపూర్ణమైన అవగాహన ఉంటుంది, అర్థం చేసుకోండి. మీరు అనవసరంగా ఇతరుల మీద మీరు మాట్లాడుతున్నారు, ఇతరుల మీద కూడా బట్ట కాల్చి మీదేసి అనేక రకాల ఆరోపణలు చేసినాడు వాళ్ళు ఎంత గిలగిల కొట్టుకుంటున్నారో, ఎంత బాధపడుతుందో తెలుసా నీకు? నువ్వు మాట్లాడకుండా పోతా ఉన్నావు, నువ్వు నోరుందని చెప్పి. ఒక పార్టీ అధ్యక్ష బాధ్యత చేపట్టిన తర్వాత హుందాగా వ్యవహరించే ప్రయత్నం చేయి, దానికి తగ్గట్టుగా బిహేవ్ చేసే ప్రయత్నం చేయి. ఎప్పుడు ఒకే రకమైన పాత్ర ఉండదు. నేను అడుగుతున్నా, ఏం సంస్కారం? నన్ను పట్టుకొని, నేను ఒక ఉద్యమకారుని పట్టుకొని, తెలంగాణ ప్రజల చేత మా బిడ్డ శభాష్ అనేటువంటి బిడ్డను పట్టుకొని నీ అమ్మ అనేటువంటి మాట, నీకు అమ్మ లేరా? నీకు అమ్మ లేరా? నువ్వు అంటే నీ కుటుంబం నాకు సంబంధమా? 7 మంది అన్నదమ్ములున్నారా, 10 మంది అన్నదమ్ములు, సంతోషం నీకు. కానీ ఇట్లాంటి పిచ్చి మాటలు తెలంగాణ సమాజం గమనిస్తుంది. దీని నుంచి మీరు ఎస్కేప్ కాలేరు. మీరు అనుకుంటారు ఇవాళ చెప్పిన మాట రేపు తెల్లారే మర్చిపోతారు, ఏం చేస్తారు అని చెప్పి అనుకుంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. నేను మళ్ళీ చెప్తున్నా.